హాయ్ అండి, ఇడ్లీలోకి పర్ఫెక్ట్గా ఉండే అల్లం పచ్చడి ఈరోజు చూద్దాం. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం అండి. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. శుభ్రంగా తొక్క తీసి కడుక్కున్న అల్లం ముక్కలు 150 గ్రామ్స్ ఉంటాయండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, 4 ఎండుమిర్చి వేసుకొని ఆయిల్లోని వేరుశనగ నూనె వేసుకున్నామండి. అది శుభ్రంగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి దాంట్లోకి పసుపు, మన రుచికి సరిపడగా ఉప్పు, ఒక 50 గ్రామ్స్ బెల్లము, ఒక 20 గ్రామ్స్ చింతపండు వేసి చక్కగా మిక్సీ పట్టేసుకోవాలండి. మెత్తగా పట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక 2-3 స్పూన్లు వేరుశనగ నూనె వేసుకొని ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపు పెట్టుకున్న తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ చేసుకున్న ఈ అల్లం పచ్చడి అందులో వేసుకొని ఒక్క 3-4 నిమిషాలు కలుపుకుంటే కొంచెం గట్టి పడుతుందండి. ఇది మనం స్టోర్ చేసుకోవచ్చండి, నిల్వ కూడా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.